హలో ఫ్రెండ్స్, మనము ఇక్కడ వచ్చి బ్రహ్మంగారి మఠంలో శ్రీ శ్రీ కక్కయ్య స్వామి వారి మఠము, కందిమల్లాయపల్లె గ్రామము, బ్రహ్మ మఠం వచ్చాము, కడప జిల్లాకు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము చూడండి. శ్రీ శ్రీ కక్కయ్య స్వామివారి మఠము, కందిమల్లాయపల్లెము. దర్శనం వేళ ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 8 గంటల వరకు దర్శనము. టికెట్ 5 రూపీస్. ఎవరైనా సరే ఈ టైం చూసుకొని టయానికి ఇక్కడ రండి, తెలియని వారికి తెలుసుకోండి. తెలుసుకోవాలని మా ఒక చిన్న విన్నపము. ఇప్పుడు టెంపులే వెళ్తున్నాము. అన్న, కక్కయ్య స్వామి గురించి మీరు చెప్తారు స్వామి.
పట్టుకోండి మైకు. మీరు మీ పేరు అవన్నీ చెప్పండి సార్. రెడీనా నువ్వు? ఓకే ఓకే.
నా పేరు సిద్ధయ్య. నేను ఇక్కడ ప్రధాన అర్చకుడిని. ఇక్కడ కక్కయ్య స్వాముల వారి చరిత్ర చూడాలంటే ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి మీరు అర్థం చేసుకోవాలి.
చెప్పండి.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో కక్కయ్య స్వామి వారిది ముత్తమ్మ గారిది కళ్యాణము. కళ్యాణం అయిన తర్వాత ఇక్కడే రండి. ఇక్కడ అడవికి జీవనోపాధికై కట్టెల కోసం వెళ్ళి కట్టెలు కొట్టుకొని బ్రతికేవారు అన్నాడు కక్కయ్య ముత్తమ్మ. కట్టెల కోసం వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో బ్రహ్మంగారు షట్చక్రహాస్యం గురించి సిద్ధయ్యను ఒక చెట్టు కింద కూర్చోబెట్టుకొని, సిద్ధ, ప్రతి మానవుని దేహమందు 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు ఉన్నారని బోధిస్తూ ఉన్నాడు. వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, జీవుడు, ఈశ్వరుడు, గురుమూర్తి. ఈ 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు ప్రతి మానవుని దేహంలో ఉంటే మనం బ్రతకగలుగుతున్నాం, జీవించగలుగుతున్నామని బ్రహ్మంగారు సిద్ధయ్యను ఒక చెట్టు కింద కూర్చోబెట్టుకొని బోధిస్తుండగా కక్కయ్య స్వామి అడవికి కట్టెల కోసం వెళ్ళిన ఆయన కట్టెల మోపు పక్కన వేసి దొంగచాటుగా చెట్టు చాటు నుంచి వింటున్నాడు. ఎవరి భార్య ద్రేహం చించితే ఎవరు ఊరుకుంటారు? ఇంటి దగ్గర నా భార్య ముత్తమ్మ అర్ధరాత్రి సమయమున నిద్రిస్తూ ఉంటుంది, భార్య ద్రేహం ఖండించి దేవతలను చూస్తా అని చెప్పేసి ఇక్కడే రండి సార్. ఇక్కడ అర్ధరాత్రి సమయంలో కక్కయ్య స్వాముల వారి భార్య ముత్తమ్మ గారు నిద్రిస్తుండగా కక్కయ్య స్వామి చెట్టు చోట్న విని త్యాగంతో తన భార్య ద్రేహం చించాడు. దేవతలు ఎవరే కానీ అగుపించలే. ఒట్టి పచ్చి రక్తము, ప్రేగులు, మలమూత్రములు తప్పక దేవతలే కనిపించలే. అదే కత్తి తీసుకొని బ్రహ్మంగారినే నరుకుతానని కత్తెత్తాడు. నీ మాయమాటలు విని నా బంగారం లాంటి ముత్తిని చంపుకుంటుని, ఏరీ దేవతలు కనిపించలే. నా బంగారు లాంటి ముత్తిని చంపుకున్నట్టే నిన్ను కూడా నరుకుతానని బ్రహ్మంగారి వింది కత్తెత్తితే, నైనా కక్కయాగు, నువ్వు అర్ధరాత్రి సమయమున అజ్ఞానంతో చెట్టు చాటున విని త్యాగంతో నీ భార్య ద్రేహం చించితే దేవతలు ఎలా కనిపిస్తారు కక్క? నీ భార్యను ఎక్కడ చంపినావో అక్కడికి పోదంరా, ఈ 7 మంది దేవతలను చూపిస్తానని పిలుచుకొని వచ్చి ఇటే రండి స్వామి.
అప్పుడు కక్కయ్య, సిద్ధయ్య, బ్రహ్మంగారు కక్కయ్య ఇంటి దగ్గరికి వచ్చి ముత్తమ్మ దేహంలో 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలను చూపిస్తారు. ఒకటోది మూలాధార చక్రనందు వినాయకుడు, రెండోది స్వాధిష్టాన చక్రనందు బ్రహ్మ, మూడోది మణిపూర్వ చక్రనందు విష్ణు, నాలుగోది అనహత చక్రనందు రుద్రుడు, ఐదోది విశుద్ధ చక్రనందు జీవుడు, ఆరోది ఆగ్నేయ చక్రనందు ఈశ్వరుడు, ఏడోది సహస్రార చక్రనందు గురుమూర్తి. ఈ 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు చూడు కక్కయ్య, నేను నీకు షట్చక్రహస్యం చెప్పిన కానీ చూపలేదని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపెడుతున్నాడు బ్రహ్మంగారు. అప్పుడు బ్రహ్మంగారి దగ్గర ఉండే కపండలం నీళ్లు తీసుకొని ఆమె దేహంపై చల్లితే ఈ రక్తము, మాంసం, మలమూత్రం మళ్ళా ఆమెలేక ఐక్యమై ముత్తమ్మ బ్రతుకుతుంది. అక్కడ స్వామి, నా ఆత్మ చించినట్లే చేసినట్లే స్వామి, మమ్మల్ని చల్లంగా నిద్రవేటి చూడు, మాకు రెండో జన్మ అవసరం లేదని ఇద్దరు బ్రహ్మంగారికి పాదాభివందనం అందుకుంటే సూర్యుడు చంద్రులు ఉన్నంతకాలం మీ పేరు చిరస్థాయిగా వెలుగుదు కక్కాముత్తి, ముందు పూజలు మాయి వెనుక పూజలు నేనే పెంచుతున్నాడు బ్రహ్మంగారు. ఇటే రండి స్వామి.
అన్న ఇక్కడ ఏ స్వామి అన్న?
ఇక్కడ వచ్చేసి కక్కయ్య స్వాముల వారి, ఇక్కడ బ్రహ్మంగారు, గోవిందమాంబ, సిద్ధయ్య స్వాముల వారు.
బ్రహ్మ స్వామి పాదాలు దర్శించుకోండి.
అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర గురోపదేశం అందుకొని ప్రజలకు జరిగింది జరగేది కాలజ్ఞానం గురించి జ్ఞానోపదేశం బోధిస్తున్నారు కక్కయ్య ముత్తమ్మ. ఇది కక్కయ్య చరిత్ర స్వామి. ఇట్లే రండి. ఇక్కడ గణపతి స్వాముల వారు, విఘ్నేశ్వరుడు
స్వామి. లోపల వీడియో తీసుకొస్తే కక్కయ్యను
ఇక్కడ వచ్చేసి కక్కయ్య స్వాముల వారి సమాధి విగ్రహం స్వామి. అక్కడ కక్కయ్య స్వాముల ఆశయుడు.
జరుకు స్వామి. స్వామి వీడియో తీసుకొస్తుందా? ఏం పర్వాలేదా?
తీసుకోండి. అక్కడ వచ్చేసి కక్కయ్య స్వాముల వారి ధర్మపత్ని ముత్తమ్మ గారి సమాధి విగ్రహము. ఈయన వచ్చేసి బ్రహ్మంగారి శిష్యుడు, త్యాగపురుషుడు కక్కయ్య స్వాముల వారు. బ్రహ్మంగారు షట్చక్రహాస్యం గురించి చెప్తుంటే కక్కయ్య స్వామి చెట్టు స్వాతిని విని త్యాగంతో తన భార్య ద్రేహం చించి దేవతలను చూసి మోక్షం పొంది ఇక్కడ సమాధి అయ్యారు కక్కయ్య స్వాముల వారు స్వామి. ఇది మనకు తెలిసిన
మీ పేరు?
తెలిసి. నా పేరు సిద్ధయ్య.
స్వామి భక్తాదులు ఎప్పుడు ఎక్కువ వస్తారు ఇక్కడ?
శనివారము, ఆదివారం, సోమవారము.
ప్రతిరోజు వస్తానే ఉంటుంది.
మామూలుగా తక్కువ.
365 రోజులు వస్తానే ఉంటుంది.
360 రోజులు. ఓకే.
మీరు కూడా బాబు?
మేమిద్దరం పూజారులం స్వామి.
మీ పేరు ఏం పేరు స్వామి?
చెన్నకేశవ.
అంటే మీరు వంశపారపర్యమా లేకపోతే ఎట్లా?
అవును స్వామి. వాళ్ళకు సంతానం అనేది ఏం లేదనమాట.
వాళ్ళు
వాళ్ళ ఇద్దరితోనే లాస్ట్. వాళ్ళ కులస్తులు మేమే పూజలు చేసుకుంటూ నడుపుకుంటూ వస్తున్నాం.
Okay sir, thank you sir.
మా ఛానల్ సబ్స్క్రైబ్.
పూర్వం నుంచి వాళ్ళు సమాధి అయిన తర్వాత వీళ్ళకు పూజలు చేసుకుంటా వచ్చే వాళ్ళమే మేము ఇక్కడ. అంతవరకు వాళ్ళిద్దరితోనే లాస్ట్ స్వామి.
మా పేరు చెప్పు.
చెప్తా, Bassetti Suresh YouTube channel support చేయండి చెప్పు స్వామి. Bassetti Suresh YouTube channel.
Bassetti Suresh YouTube channel ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
Live. కక్కయ్య స్వామి గురించి తెలుసుకున్నాండి.
కక్కయ్య స్వాముల వారి గురించి కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి.
బావి భారత పరువులకు అందరూ తెలియాలి ప్రతి ఒక్కరికి అని చెప్పు స్వామి.
తెలిసిన వారికి కూడా, అందరికీ తెలియని వాళ్ళకి కూడా ఈ కక్కయ్య స్వాముల వారి చరిత్ర గురించి అందరూ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరికి ఇక్కడ కక్కయ్య స్వాముల వారి గుడి కూడా దర్శించి తెలియని వాళ్ళకు కూడా తెలియజేయండి.
ఈ స్వామివారి చరిత్ర ప్లస్ బ్రహ్మగారి చరిత్ర.
ఇది
చూసారా ఫ్రెండ్స్, ఇది మన కక్కయ్య స్వామి ఇక్కడ ఎదురుకొచ్చి వాళ్ళ మిస్సెస్ పేరు ఏం పేరు స్వామి?
ముత్తమ్మ గారు.
ముత్తమ్మ గారు.
కక్కయ్య మఠం.